ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల 25వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం భయపడవద్దు, దిగులు పడవద్దు. భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవుని వాక్యం చదువుకుందామండి. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ వచనం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ గొప్ప మాటలు ఆ మోషే భక్తుడు ఇశ్రాయేలుకు తెలియజేస్తున్నాడు. వారెంతో దిగులుతో, భయంతో, వేదనతో ఉన్నారు. దేవుడు వారి పట్ల ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించినప్పటికీ కూడా ఇంకా వారిలో దిగులు కనబడుతుంది. యేసు ప్రభు వారు కూడా ఆయన యోహాను సువార్త 14వ అధ్యాయంలో కలవరపడనీయుడి, వెరవనీయుడి, దేవుని యందు విశ్వాసముంచున్న నా యందు కూడా విశ్వాసముంచడని చెప్పాడు. దేవుని మీద విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూ కూడా భయపడ్డు, దిగులు పడ్డు. దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు ఏ భయంలో, ఏ దుఃఖంలో, ఏ వేదనలో ఉండి ఉన్నావో, అయితే ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప వాగ్దానం, ఈ వాగ్దానం పట్టుకుని దేవుని బిడ్డారా మోకరించి ప్రార్థన చేయండి. ప్రభువా, నాకున్న భయం తీసివే, నాకున్న దిగులు తీసివే, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు, నేను విడువను, నిన్ను ఎడబాయనని వాగ్దానం చేసావు. అయినా నేను స్తుతిస్తున్నానంటూ ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. నీ తల్లిదండ్రులు విడిచినాను, నీ స్నేహితులు విడిచినాను, నీ ప్రభు నేనెన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుని వాక్యంలో మరొక భాగంలో మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 18వ వచనంలో ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణ చేయబడినవాడు కాడని కూడా చెప్తాడు. నేడు ఎంతోమంది జీవితాలు భయంతో నిండి ఉన్నవి. ఈ లోకంలోనికి భయం ఏ విధంగా వచ్చిందండి? దేవుడు ఆయన యొక్క దైవిక చిత్త ప్రకారం, ఆయన పరిశుద్ధులైన ప్రకారం ఆదాము కూడా పరిశుద్ధంగా సృష్టించాడు. కానీ అతను అపవాది మాటలు విని పాపంలో పడిపోయి అతని దైవిక స్వరూపం కోల్పోయినట్టుగా చూస్తున్నాం. అయినను దేవుడు అతను వెతకి వచ్చి, ఆదాము నువ్వు ఎక్కడున్నావు అని అడిగారు. ఆదాము భయంతో వణుకుచు, నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరగా ఉంటేను గనుక భయపడి దాక్కుంటానంటాడు. పాపం మనలో భయం కలిగించును. దేవుని బిడ్డ, ఏ పాపంలోనూ ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, నారి ఆ యొక్క పాపం నుంచి ప్రభు నిన్ను విడుదల చేస్తాడు. ప్రభు సన్నిధిలో ఒప్పుకొని ప్రభు తట్టు తిరిగినట్లయితే నీకున్న భయాలన్నిటి నుంచి ప్రియ ప్రభు విడుదల చేస్తాడు. దేవుని బిడ్డను, మీరు పాపంలో పడినప్పుడు అపవాది మీ జీవితంలో ప్రవేశించి మీ హృదయాన్ని భయంతో నింపుతుంది, మీ సమాధానం చెరుపుతుంది. ఒకరోజు ప్రార్థనా కూటంలో పాల్గొన్నటువంటి ఓ సహోదరి నేను చేసిన పాపం కారణంగా 8 సంవత్సరాలు నిద్రలేకపోయాను. నేను నా సమాధానం కోల్పోయి దేవుడు నాకేమైనా చేయగలడా అని ఈ కూటానికి వచ్చి ప్రార్థించాను. యేసుప్రభు నా జీవితాన్ని మార్చేశాడు. ఇప్పుడు నేను సమాధానంతో ఉన్నానని చెప్పింది. మీ జీవితాల్లో సమాధానం గురించుటకే ప్రభు అయిన యేసు శిలువలో అనుభవించాడు. మన పాపములన్నీ కూడా యేసయ్య ఆయన శిలువలో ఆయన మోసాడు. మన పాపములు, మన శాపాలు, మన భయాలు తీసేయటానికి యేసయ్య పరలోకాన్ని విడిచిపెట్టి లోకానికి వచ్చాడు. ఒకసారి ఒక కుటుంబం కాశ్మీర్కి వెళ్ళారు. అక్కడి నుండి వారు హిమాలయ పర్వత శిఖరంకి వెళ్ళాలని ఆశించారు. కొంత దూరం వరకు మాత్రమే వారు కారులో ప్రయాణించగలిగారు. అక్కడి నుంచి వారు గుర్రం మీద ప్రయాణించవలసి వచ్చింది. దారి అంతయు మంచుతో కప్పడింది కనుక గుర్రం మీద ప్రయాణం ఎంతో భయంకరంగా అనిపించింది. కానీ ఆ గుర్రమును నడిపే వ్యక్తి, అయ్యా భయపడకండి, మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళే బాధ్యత నాదే అని చెప్పాడు. కనుక ఆ మాటలు నమ్మి కుటుంబ యజమాని ఒకరి తర్వాత ఒకరు గుర్రం మీద పంపించాడు. చివరికి ఆయన గుర్రం ఎక్కాడు. వారు ఒక ప్రమాదకరమైన మార్గంలో వెళుతున్నప్పుడు అకస్మాత్తుగా ఏదో అరిచిన శబ్దం వారికి వినిపించింది. దాంతో కుటుంబ యజమాని తీసుకుని వెళుతున్న గుర్రం అక్కడే ఆగి నిశ్శబ్దంగా కూర్చుంది. గొప్ప ప్రమాదం తప్పింది. ఆయన కోపంతో నిండి ఉన్నప్పటికీ గుర్రం సురక్షితంగా చేర్చేందుకు ఆయన ఎంతో ఆశ్చర్యపోయాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆ గుర్రం నడిపే వ్యక్తి, అయ్యా నేను ఆ గుర్రం పట్టుకొని ఉన్నాను, అది కూర్చున్నట్లు చేసింది నేనే, నేను మీతో ఉన్నానని చెప్పాను కదండి అన్నాడట. దేవునికి స్తోత్రం. ఒక సాధారణపు గుర్రపు రౌతు తన మాట నిలుపుకున్నప్పుడు సర్వశక్తివంతుడైనటువంటి మన దేవుడు ఇంకెంత గొప్పవాడండి, ఎంత నమ్మదగిన దేవుడండి. మన దేవుడు ఉత్తముడు. ఆయన మిమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. ఆయన వాగ్దానాలు మారనివి, వాటిలో ఏ ఒక్కటి విఫలం కాదు. గనుక దేవుని బిడ్డ, దేని విషయంలో కూడా భయపడొద్దు, దిగులు పడవద్దు. మనతో వచ్చేవాడు మన ప్రియపరు, ఎన్నడూ విడిచిపెట్టడు. దేవుడి మాటలు దీవించును గాక. ఈ మాటలు, ఈ వాగ్దానం తీసుకొని ధైర్యం తెచ్చుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. మా భయాలు, మా వేదనలు, మా దిగులు తీసివేయటానికే ఈ లోకానికి వచ్చి ప్రభా నేను మీతో ఉంటానని ప్రభా మీరు వాగ్దానం చేస్తారు నాయన. నేను నిన్ను విడువను ఎడబాయను అంటున్నావు తండ్రి. ఈ సమయంలో నాతో పాటు ప్రార్థనలు ఏకీపిస్తున్న మా ప్రియులు నాయన, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఉండి బాధలతో, వేదనలతో, దుఃఖంతో ఉన్నారో నాయన, ఈ సమయంలో మీరే కనికరించండి, సహాయం చేయండి తండ్రి. వారి బాధల నుంచి, వేదనల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, కోర్టు సమస్యల నుంచి నాయన, దీర్ఘ వ్యాధుల నుంచి విడుదల చేయండి. పిల్లల వివాహాలు కాక మా తండ్రి, పిల్లల యొక్క ముఖ్యంగా ఆడపిల్లలు కట్నాలు కట్టుకోలేక బిడ్డలు ఎంతగానో నాయన ఇబ్బందులు పడుతున్నారేమో ప్రభావ, మీరే కనికరించండి, సహాయం చేయండి, అద్భుతాలు చేయండి. అదే సమయంలోనైనా 10th class, ఇంకా డిగ్రీ, ఇంకా ఇంటర్మీడియట్ ఆయా మరి ఆ ఎగ్జామ్స్ రాస్తున్న యవన బిడ్డలతో మీరు ఉండండి, జ్ఞానాత్మత నింపండి. బిడ్డలందరి పట్ల మీరు కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. మా తండ్రి, ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి ప్రభా. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.